మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ప్రభు నామమున మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయకాలం ఈ డైలీ బ్రెడ్ ద్వారా Yessayya Krupa Paricharyalu Arundhati నగర్లో CRPF ప్రాంతంలో Yessayya Krupa Paricharyalu ద్వారా దైవ సేవకులు, దైవ సేవకురాండ్లు ఎంతో భారం కలిగి దేవుని యొక్క చిత్తాన్ని, ఆ భారాన్ని వారు మీద మోపుకొని దేవుని యొక్క పరిచర్య చేస్తూ మీకు అందించుతున్నటువంటి ప్రతి ఒక్క మాటలన్నింటినీ కూడా మీరు విని బలపరచబడుతున్నందులకై ప్రభునామన వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము కూడా Yessayya Krupa Paricharyalu ద్వారా దేవుని యొక్క వాక్యం ద్వారా దైవదాసులు చెప్పినటువంటి వాక్యాల ద్వారా బలపరచబడుతూ దేవుని సన్నిధిలో ఈ రీతిగా ఈ ఉదయకాలం ముందు డైలీ బ్రెడ్ ద్వారా మీతో ప్రత్యేకంగా దేవుని యొక్క సన్నిధిలో కూడి మీతో మాట్లాడటకు దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం మందు దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు ప్రతి మాటను మన హృదయంలో జ్ఞాపకం చేసుకొని మన హృదయంలో జ్ఞాపకం చేసుకొని వా దాని చిత్తాన్ని నెరవేర్చే విధముగా, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటను నెరవేర్చే విధముగా మనం ముందుకు సాగాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. కాబట్టి అలా దేవుని యొక్క మాట విని దేవుని చిత్తాన్ని నెరవేర్చినటువంటి ఒక గొప్ప దైవ సేవకుడు, ఆత్మీయ నాయకుడైనటువంటి మోషేని బట్టి ఈ ఉదయకాలంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మోషే ఆరు లక్షల మంది ప్రజలను రక్షించే దాని కొరకు తన సొంత ఆలోచన, తన సొంత బలము, శక్తి కాదు కానీ దేవుని చిత్తానుసారంగా దేవుని సన్నిధిలో ఆయన ఏర్పరచుకున్నటువంటి విధముగా మోషే ముందుకు నడిపించబడి అగ్నిలో నుండి దేవుడు అతన్ని మాట్లాడి బలపరిచాడు మోషేని మొదట. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ క్రైస్తవులారా, అదేవిధంగా సేవకులారా, మీకందరికీ ప్రభు మాట సెలవిచ్చుతున్నది ఏమనంటే, మనం అనేకులను రక్షించాలి అని అంటే మొదట మనము దేవుని యొక్క మాటను, అగ్నిలో నుండి వస్తున్నటువంటి మాటను, మనకి అగ్నిలో నుండి వస్తున్నటువంటి మాటను మనము లోబడి దేవుని సన్నిధిలో ఆ మాటను విని లోబడి ఆ మాట ప్రకారంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చినట్లయితే మనం అనేకులను రక్షించేదాని కొరకు ఒక మంచి నాయకుడిగా, మార్గదర్శిగా మోషే మనకి కనబడుతున్నాడు. నిర్గమకాండం మూడవ అధ్యాయము రెండవ వాక్యంలో మనం చూసినట్లయితే అక్కడ పొద మండుచుందే కానీ పొద కాలిపోవటం లేదు. ఆ పొదలో నుండి నా తండ్రి మోషేతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, మోషే, నా మాటలన్నీ కూడా మీరు అంగీకరించి లోబడి దాని ప్రకారంగా నీవు చేసినట్లయితే ఈ ప్రజలందరినీ కూడా రక్షించి నీ ద్వారా, ఇదిగో నీ ద్వారా రక్షించి దేవునామానికి మహిమ వచ్చే విధముగా దేవుడు తన దాసులైనటువంటి మోషేని, గొప్ప నాయకుడిని దేవుడు ఎన్నుకున్నాడు. అలాగే ఆయన ఆజ్ఞాపించినట్లుగా అగ్ని జ్వాలలుగా దేవుడు మోషే ముందు నిలబడ్డాడు. అగ్ని జ్వాలలుగా తన ప్రజల యందు కూడా నిలబడినట్లుగా దేవుని వాక్యములో మనం చూడవచ్చు. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వాక్యములో మనం చూసినట్లయితే, యెహోవా మహిమ ఆ కొండ శిఖరం మీద దహించు అగ్ని వలె ఇజ్రాయేలీల కన్నులకు కనబడిను. మోషే కన్నులకు కనబడి కనబడినటువంటి అగ్ని ఇజ్రాయేలీల ప్రజలకు కూడా కనబడి మోషేని ఏ విధముగా బలపరిచిందో అలాగే లక్షల మంది కలిగినటువంటి ప్రజలందరినీ కూడా ఆత్మీయంగా బలపరిచే దాని కొరకు నా తండ్రి అగ్ని వలె అగ్ని వలె ప్రతి ఒక్కరిని బలపరిచాడు. కాబట్టి ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో కూడా మనం చూసినట్లయితే ఆయన రోషము కలిగినటువంటి దేవుడు. ఎందుకు రోషము కలిగిన దేవుడు అన్నానంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోవుట దేవునికి ఇష్టం లేదు కనుక ప్రతి ఒక్క ఆత్మ రక్షణలోనికి రావాలని ఒక ఆత్మీయమైనటువంటి రోషం కలిగినటువంటి దేవుడుగా మన మధ్య నిలిచి ఉన్నాడు. కాబట్టి అటువంటి రోషం ఈనాడు నీకుందా, నాకుందా? ఒకసారి మనం పరీక్షించుకున్నట్లయితే మన మన దేవుడు రోషం కలిగిన దేవుడు కనుక నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల మనము రోషము కలిగి ప్రార్థన చేసి దేవుని నామమున మహిమ తెచ్చుకోవాల్సిందిగా, మహిమ తీసుకుని రావాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాను. ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడై ఉన్నాడని ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుని యొక్క వాక్యము రాయబడి ఉన్నది. మన దేవుడు దహించు అగ్ని అనగా పాపమును కాల్చివేసి రోషము కలిగినటువంటి నిత్యజీవమునకు, పరలోక రాజ్యమునకు, నిత్యత్వమునకు, విశ్వాసమునకు, నీతినకు, యథార్థతను కట్టుబడి ఉండేటువంటి గొప్ప దేవుడని దేవుడు తన ప్రజలకు తెలియచేస్తూ, తన నాయకులకు తెలియచేస్తూ బలపరుస్తున్నటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ దినాన రోషము కలిగినటువంటి దేవుని పక్షమున నీవు కూడా ప్రతి దినము రోషము కలిగి ప్రార్థన చేసి నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారము కలిగి మోషే వలె ప్రజలను రక్షించే దాని కొరకు అగ్నిలోనికి వెళ్ళి అగ్నిలో నుండి మాట్లాడుతున్నట్టు దేవుని యొక్క మాటకు లోబడుతున్నావా? అలా లోబడుతున్నట్లయితే ఆ మాట ద్వారా ప్రభు చిత్తం ఏంటో నెరవేర్చబడుతుంది. ఈ దినాన చాలామంది దేవుని యొక్క మాటలకు లోబడుతున్నారే కానీ అగ్ని వంటి మాటలకు లోబడటం లేదు. అగ్ని వంటి మాటలు ఎలా ఉంటాయంటనంటే అవి ఇదిగో గచ్చ పొదలను కూడా కాల్చివేసేటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి మాటలు దేవుని యొక్క మాటలు. కాబట్టి దేవుని యొక్క మాటలు ఎప్పుడైతే మనం వింటున్నామో ఆ అగ్ని మన హృదయంలో మండించబడి మండించబడుతున్నటువంటి మన హృదయము అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థన చేసి ప్రభునామాన్ని ఘనపరిచే విధముగా మార్చబడాలని ఈ డైలీ బ్రెడ్ ద్వారా ప్రభునామాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యంలో కూడా మనం చూసినట్లయితే మన దేవుడు దహించు అగ్ని ఉన్నాడని పౌలు కూడా మనకి మరలా మరలా గుర్తు చేస్తున్నాడు. ఏ విధముగా అంటే ప్రీతికరమైన సేవ చేయదము ఏలైనగా మన దేవుడు దహించి అగ్ని అయి ఉన్నాడని పౌలు మనకి తెలియచేస్తున్నాడు. ఇది నాన్న ప్రీతికరమైన అనగా దేవునికి ప్రీతికరమైనటువంటి సేవ చేయాలనుకొని సేవ చేస్తున్నటువంటి అనేకులకును, అదేవిధంగా విశ్వాసులకును, అదేవిధంగా సువార్తికులను ప్రతి ఒక్కరు కూడా ప్రభు పక్షాన ప్రీతికరమైన సేవ చేస్తున్నామా? దహించు అగ్ అగ్ని చేత ఇదిగో లోబడి దేవుని యొక్క మాట చేత లోబడి రోషము కలిగినటువంటి సేవ చేస్తున్నామా? రోషము కలిగి మన భారతదేశం కొరకు మన ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నామా? అదే రోషము దేవునికి ప్రియమైనటువంటి సేవగా దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని ఉన్నాడు. మన పక్షమున నిల్చున్న దేవుడు, మన మధ్య నిల్చున్న దేవుడు దహించు అగ్ని ఉన్నాడు. కనుక దహించు అగ్ని అన్నటువంటి దేవుని యొక్క మాటలు, ఆయన మాటలకు లోబడి మోషే వలె మోషే వలె గొప్ప నాయకుడైనటువంటి మోషే వలె లక్షల మందిని నడిపించినటువంటి లక్షల మందిని నడిపించినటువంటి మోషే ఏ విధముగా అగ్నిలాంటి మాటలకు లోబడి విధేయతను చూపించి ఆ మాట ద్వారా ఇదిగో బలపరచబడి నేను మాట్లాడిన దేవుడు మీతో కూడా మాట్లాడుతున్నాడు అనని ఇదిగో చూపించినటువంటి ఒక నిదర్శనాన్ని మనము కూడా కలిగి ఉండాలని ప్రభుపేట మాన చేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలం మందు ఎంతమంది కొరకు ప్రార్థన చేస్తున్నారు? ఎన్ని దేశాల కొరకు ప్రార్థన చేస్తున్నారు? ఎంత ఎంతమంది నశించిపోతున్నారు? వారందరినీ జ్ఞాపకం చేసుకుందాం. దేశాల కొరకు, ప్రాంతాల కొరకు, అనేకుల కొరకు రోషము కలిగి ప్రార్థన చేసి అనేక ఆత్మలు రక్షించుకొని ప్రభు రాజ్యమును కట్టబడుటకు గొప్ప నాయకులుగా, గొప్ప సువార్థికులుగా, గొప్ప విశ్వాసులుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ప్రతి దినము ప్రతి దినము ప్రార్థన చేసి ఎంతమంది అయితే ప్రార్థన చేస్తూ ఉంటారో ప్రార్థించుతున్నటువంటి ప్రతి వారిని నా ప్రభు ప్రియముగా ఎంచుకుంటాడు, ప్రీతికరముగా ఎంచుకుంటాడు. కాబట్టి దేవుని సన్నిధిలో నీవు ప్రియముగా ప్రీతికరముగా నిలిచి ఉండాలనంటే అగ్ని వంటి మాటలకు మనం ఈ ఉదయకాలం మందు లోబడి దేవుని చిత్తమును నెరవేర్చుటకు మనమందరము కూడా ముందుకు సాగిపోదుముగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Yesayya Krupa Paricharyalu ద్వారా వింటున్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని అంతటిని కూడా మీరు శ్రద్ధగా విని ఆలకించి బలపరచబడి ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని వింటూ దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఆత్మీయంగా బలపరచబడాలని Yesayya Krupa Paricharyalu ద్వారా దేవుని నామాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం ముందు డైలీ బ్రెడ్ ద్వారా అయాదుగో మోషేతో మాట్లాడినటువంటి అగ్ని వంటి మాటలు, ప్రభాదు గట్టి మాటలను కూడా ప్రభాదుగా మేము నాయన ఆలకించి మోషే ఏ విధముగా లోబడి ఏ విధముగా నీ చిత్తాన్ని నెరవేర్చి ప్రభా ఏ విధముగా అనేక ప్రజలను రక్షించే దాని కొరకు ఒక గొప్ప నాయకుడిగా అయ్యాడో అదేవిధముగా ప్రభాదుకు మమ్మల్ని కూడా నీ చిత్తాన్ని నెరవేర్చే దాని కొరకు మాకు కావాల్సిన నీ అగ్ని వంటి మాటలను ప్రభాదుకు మా హృదయంలోనికి మెండుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రములు నాయన. ఇటు అగ్ని వంటి మాటలకు లోబడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి, నీ వైపు త్రిప్పండి. అగ్ని వంటి నిన్ను చూసి ప్రభువా అయా అదిగో మహిమను చూసి నాయన అయా మహిమలో నుండి మహిమలోనికి ప్రభువా రక్షణ పొందుకునే కొన్ని రక్షణ పొందుకునే భాగ్యము దయచేయను గాక ఇదిగో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రీతికరమైన వారిగా ప్రతి ఒక్కరిని మార్చి నీ సేవా పరిచర్యలో నీ రాజ్యమును కట్టబట్టుకున్న ఆయన ప్రతి ఒక్కరు పూనుకోనమని నా ప్రభువుని రక్షకుడిని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొచ్చున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.